ఇరవై నాలుగో వచనము, సర్వ శరీరులు గడ్డిని పోలి పోలిన వారై ఉన్నారండి. ఈరోజు మనిషి దేని చూసి అహంకారపడతా ఉన్నారు? ఈరోజు మనుషులు దేని చూసి వారి యొక్క స్టేటస్ చూసుకుంటా ఉన్నారు? ఈరోజు మనుషులు దేని చూసి వారికి గర్వం పెరుగుతుంది తెలుసా? వారికి ఉన్న డబ్బును బట్టి గర్వం పడతా ఉన్నారు, వారికి ఉన్న పదవులను బట్టి గర్వపడతా ఉన్నారు, వారికి ఉన్న ఆస్తి అంతస్తులు చూసి గర్వపడతా ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వారందరూ కూడా గడ్డితో దేవుడు పోలుస్తా ఉన్నాడు, నీటి మీద బుడగతో దేవుడు పోలుస్తా ఉన్నాడు. మనం చూడండి, బయట అమ్ముతా ఉంటారు బుడగలు, అవి ఇసురుతా ఉన్నంతసేపు ఆ బుడగ ఉన్నంత వరకు అది ఏమవుతుంది, ఎగురుతూ ఉంటది. అది ఏమాత్రము జస్ట్ ఇది తగిలినా లేకపోతే గాలి విపరీతంగా చేసినా ఏమవుతుంది, అది పేలిపోతూ ఉంటది. మనిషి జీవితం కూడా ఇప్పుడు అలాగే ఉంది. నీవు బ్రతికినప్పుడే దేవుడిని నిన్ను నమ్ముకొని దేవుని మీద ఆధారపడాలి. ఈరోజు చాలా మంది ఏం ఆశపడతా ఉన్నారంటే ఇంకా చాలా జీవితం ఉంది నాకు అనుకుంటా ఉంటారు. దేవుని స్తోత్రం. ఏమనుకుంటారు? నాకు చాలా జీవితం ఉంది అయ్యగారు, నాకు చాలా ఫ్యూచర్ ఉంది, నేను నేను లాస్ట్లో దేవుణ్ణి నమ్ముకుంటారు. ఎప్పుడు నమ్ముకుంటారంట? ఇంకొక సంవత్సరం రోజుల్లో ఇది పెట్టి మూసేస్తాం టైంకి అనుకుంటా ఉంటారు. ఏమనుకుంటారు? ఆ, అప్పుడు నేను దేవుణ్ణి నమ్ముకుంటాను, అప్పుడు నేను దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాను, లేకపోతే నా జీవితం అంతమైపోతా ఉన్నప్పుడు నేను సృష్టికర్తని అంగీకరిస్తానని చెప్పేసి చాలా మంది ఆలోచనలో ఉంటా ఉంటారండి. కానీ ఇది వాక్యం సెలవిస్తా ఉంది, నీ ఆయుష్, మన ఆయుష్ గడ్డితో దేవుడు పోలుస్తా ఉన్నాడు. ఈరోజు ఈ యొక్క వాక్యం వింటున్న సంగమా గుర్తుపెట్టుకోండి, మన ఆయుష్ గడ్డితో పోల్చబడతా ఉంది. అమెరికాలో చూసారు, ఎంతమంది చూసారు యూట్యూబ్లో? చాలా మంది చూసారు, అందరం చూసాం. ఎంత ఘోరంగా విమర్శించారండి వాళ్ళు. ఆ? సొదొమ గొమొర్రా ప్రాంతము వ్యభిచారంతో నింపబడిపోయింది. సొదొమ గొమొర్రా ప్రాంతము అబ్రహాము గారు లోతు గారు టైంలో సొదొమ గొమొర్రా ప్రాంతం అంతా కూడా ఇష్టానుసారంగా పాపముతో నిండబడిపోయింది. ఇష్టానుసారంగా తాగుతూ తినుచు తూలుచు వారి జీవితం గడుపుతా ఉన్న టైంలో దేవునికి ఉగ్రత వచ్చింది. దేవుని స్తోత్రం. దేవుడు కోపరాదా? నీ కడుపులో పెట్టిన బిడ్డలు పాపలు చేస్తుంటే నీ కోపరాదా? నీ కడుపులో పుట్టిన బిడ్డలు నీకు విరోధంగా తిరిగితే దేవుడు కోపరాదా? నీ కడుపులో పుట్టిన బిడ్డలకు ఎలాగైతే వాళ్ళు తిరుగుతున్నా నీకు ఎలాగైతే కోపం వస్తుందో దేవునికి అలాగే కోపం వచ్చిందండి. సొదొమ గొమొర్రా ప్రాంతం యొక్క టైంలో అగ్ని గంధకాలతో మంటపడిపోయింది. దేవుని స్తోత్రం. నిజంగా దేవుడు గొప్పవాడండి. ఏం చెప్పాలా? వాక్యము విన్నా మనం చదివాము, ఆ యొక్క విజువల్స్ మనం చూడలేదు. దేవుని స్తోత్రం. ఈరోజు అమెరికా టై-, అమెరికాలో జరుగుతున్న విజువల్స్ అన్నీ చూపిస్తా ఉంటే అప్పుడు భయం వేసింది నాకు, ప్రభువా నీ, నీ యొక్క కోపాన్ని ఎవరు తట్టుకోలేరు నాయన అని చెప్పేసి. వాళ్ళు ఎంత ఎటకారం చేశారు సార్ దేవుణ్ణి. ఆ? యేసు దేవా దేవునికి ఎన్ని మార్క్స్ ఇచ్చారు వాళ్ళు? దేవుని స్తోత్రం. చూడండి, మనల్ని పుట్టించిన దేవునికి వాళ్ళు ఇచ్చే మార్క్స్ ఏం తెలుసా? జీరో అంట. మనకు ఆయుష్ ఇచ్చిన దేవునికి వాళ్ళు అంటున్న మాటలు ఏం తెలుసా? ఎటకారాలు చేస్తా ఉన్నారు. రోమా సైనికులు ఆనాడు యేసుప్రభు గారిని ఎటకారం చేసినట్టుగా ఈ యొక్క టైంలో అమెరికాలో ఉన్న ప్రజలు ఎటకారం చేస్తా ఉన్నారు. చూడండి ఎంత ఘోరమైన పరిస్థితో. అందులో బాగా డబ్బుంటోళ్ళండి, చాలా ధనవంతులు. వారి వాడుతున్న కార్లే ఇంచుమించు రెండేసి కోట్లు, మూడేసి కోట్లు అంతకు మించే ఉన్నాయి. వారి ఇల్లులు చాలా చాలా పెద్ద భవనాలు, హాలీవుడ్ యాక్టర్స్ అందా అక్కడ అంతా ఇల్లులు అంట, వాళ్ళకి బాగా సదుపాయాలు అక్కడ. అలాంటి పరిస్థితిలో ఉన్న వారు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి ఎటకారం చేస్తా ఉన్నారు. కారణం ఏం తెలుసా? డబ్బు ఉంటే అంటే ఏమొస్తుందంట? అహంకారం వస్తుంది. డబ్బు ఉంటే గర్వం వస్తుంది. డబ్బు ఉంటే నీ కళ్ళాడికి వెళ్ళిపోతే నెత్తి మీదకి వెళ్ళిపోతే. దేవుని స్తోత్రం. మనకైనా డబ్బు ఎక్కువ వచ్చింది అనుకో మందిరం రా మానేస్తాం. మనకి ఇంట్లో సమస్యలు లేకుండా బాగున్న అన్ని సమకూర్చబడ్డాయి అనుకో, దేవుడు ఎక్కడున్నాడు? నేనే దేవుని అంటారు. దేవుని స్తోత్రం. మనకైనా కొన్నిసార్లు అన్నీ బాగున్నాయి, ఆరోగ్యం ఉంది, అన్నీ బాగున్నాయి, అన్నీ సమకూర్చబడుతున్నాయి, మనకి మెయింటెనెన్స్ బాగుంది, అన్నీ బాగున్నాయి అంటే మన కళ్యాణికి వచ్చేది తెలుసా? నెత్తి మీదకి వచ్చేది. దేవుని స్తోత్రం. యథావిధిగా జరుగుతూ ఉంది బయట ప్రపంచంలో. ఈ రోజు మనుషులు గడ్డిని పోలి ఉన్నారు. జ్ఞాపకం ఉంచుకోండి. నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను, నీకున్న భార్యను బట్టి నువ్వు దేవుని స్తుతించు, నీకున్న పిల్లలు బట్టి దేవుని స్తుతించు, నీకున్న గృహాన్ని బట్టి దేవుని స్తుతించు, నీకున్న ఆరోగ్యాన్ని బట్టి దేవుని స్తుతించు. అంతేగాని నా బలము, నా శక్తి, నాది నాది అని అనకండి దయచేసి. నీకున్న ప్రతి దాన్ని బట్టి దేవుని కృతజ్ఞత కలిగి ఉండండి. ఈ రోజుల్లో అటువంటి కృతజ్ఞత కలిగించకపోతే మాత్రం ఒక్కరోజు ఒక టైం వస్తుందండి, వాళ్ళకి విత్ ఇన్ టూ త్రీ డేస్లో అక్కడ వచ్చేసింది ఆ ప్రాబ్లం అంతా. ఎన్ని సంవత్సరాలు ఎందుకు ఇప్పుడు వచ్చింది చూడండి. ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు జరిగిందా నాకు తెలియదు. అయితే నేను పుట్టి ఇరవై ఆరు సంవత్సరాలు ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు అమెరికా దేశం అంత ప్రమాదం ఎప్పుడు చూడలేదు, అంత అగ్నిగతగా చూడలేదు, నేను వెళ్ళలేదు. ఇంత దారుణ పరిస్థితి తెలుసా, ఇప్పటికీ తేలుకోలేదు అది. అది తేలుకోకముందు మళ్ళీ భూకంపం వచ్చింది నిన్న మొన్న. దేవుని స్తోత్రం. తెలుసా విషయం? మళ్ళీ అదే ప్రదేశంలో మళ్ళీ భూకంపం వచ్చేసింది. ఎందుకు ఈ మాట సెలవిస్తున్నాను తెలుసా? ఈ రోజు క్రైస్తవులుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీకున్న దాన్ని బట్టి దేవుని స్తుతించడం నేర్చుకో. నీ ఇంట్లో ఏమీ లేదా? దేవుని స్తోత్రం చెప్పు. నీ ఇంట్లో సమృద్ధి ఉందా? దేవుని స్తోత్రం చెప్పు. నీకు అనారోగ్యం ఉందా? దేవుని స్తోత్రం చెప్పు. నీకు ఆరోగ్యం ఉందా? దేవుని స్తోత్రం చెప్పు. నీ బిడ్డలు మాట వింటలేదా? దేవుని స్తోత్రం చెప్పు. నీ బిడ్డలు నీకు లోబడుతున్నారా? దేవుని స్తోత్రం చెప్పు. అంతేగాని ప్రతి దానికి దేవునికి మాత్రం జడ్జ్ చేయడం మాత్రం మనం ఎంత మాత్రము అర్హులం కాదండి. దేవుని స్తోత్రం. అందుకే నేను గుర్తు పెట్టుకొని మరలా గుర్తు చేస్తా ఉన్నాను, మన ఆయుష్ గడ్డితో దేవుడు పోలిస్తా ఉన్నాడు. ఇప్పుడున్న మనిషి రేపు ఉంటాడు గ్యారంటీ లేదండి. ఇప్పుడున్న వారు వచ్చే సంవత్సరం ఉంటాడు గ్యారంటీ లేదు. ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్న వారు వచ్చే న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటారా? చెప్పలేము. దేవుని స్తోత్రం. చైనా అంతా కూడా ఎంతో ప్రమాదంలో ఉంది, అయినా దేవుడు నిన్ను క్షేమంగా ఉంచుతా ఉన్నాడు. కారణం ఏంటి తెలుసా? దేవుని కృప. చూడండి, సామెతల గ్రంథము ఇరవై ఏడు అధ్యాయం మొదటి వచనం మాట ఉంటది. సామెతల గ్రంథము ఇరవై ఏడు అధ్యాయము ఒకటో వచనము.
మనం గడ్డిని పోలి ఉన్నామని జ్ఞాపకం ఉంచుకోండి. బ్రతుకుతున్నామంటే దేవుని కృప, జీవిస్తున్నామంటే దేవుని కృప, నిలబడుతున్నామంటే దేవుని కృప, ఈ రోజు మాట్లాడుతున్నామంటే దేవుని కృప. ఈ రోజు నీ ఆయుష్ కానీ ముగింపులోకి వస్తే దేవుని స్తోత్రం, ఏమి చేయలేం. అందుకని ప్రతి దాన్ని బట్టి దేవుని కృతజ్ఞత కలిగి ఉండు. సామెతల గ్రంథం ఇరవై ఏడు అధ్యాయం మొదటి వచనం చదవాలి.
రేపటి దినమును గూర్చి అతిశయపడకుము.
రేపటి దినమును గూర్చి అతిశయపడకము,
ఏ దినమున ఏది సంభవించునో
ఏ దినమున ఏది సంభవించునో చాలు.
అది నీకు తెలియదు.
చూసారా, రేపటి దినం గురించి ఏంటంట అతిశయపడకూడదండి, అతిశయపడకూడదు. రేపటి దినం గురించి మనం అతిశయపడిపోయి ఏ క్షణమున ఏం సంభవిస్తుందో నీకు తెలియదు. ఒక గంట తర్వాత ఏం చేస్తామో తెలుస్తుందా? తెలియదు. రేపు రేపు సంగతి మనకు తెలుస్తుందా? తెలియదు. ప్లానింగ్లు వేసుకుంటాం, ఆ రేపు ఇది చేయాలి అది చేయాలి అని చెప్పేసి. కానీ ఆ ప్లానింగ్లు కరెక్ట్గా వెళ్తాయా? చెప్పలేము. దేవుని స్తోత్రం. రేపటి దినమును గురించి నువ్వేంటంటే అతిశయ పడకూడదు. ఏ క్షణమున ఏం సంభవిస్తుందో నీకు తెలియదు. మెలకు కలిగి ఉండాలి. ఏ క్షణం నీకు ఏం కలుగుతుందో తెలియదు. చాలా మంది ఆ వారికి ఉన్న అందాన్ని చూసి మురిసిపోతా ఉంటారు, వారికి ఉన్న బలాన్ని చూసి మురిసిపోతా ఉంటారు, వారికి ఉన్న ఆ డబ్బును చూసి మురిసిపోతా ఉంటారు, వారికి ఉన్న గృహాన్ని చూసి మురిసిపోతా ఉంటారు, వారికి ఉన్న ఈ యొక్క ఈ యొక్క శరీర సంబంధమైన ఆ యొక్క చూసి మురిసిపోతా ఉంటారు.
చెల్లెలు రమ్మని బొగ్గేస్తాను. చెల్లెలు
నేను మిమ్మల్ని శుభ్రంగా ఉండదని చెప్పట్లేదు, కానీ దేవుని కన్నా ఇష్టంగా దేన్ని నువ్వు ఇష్టపడడానికి వీలేదు, గుర్తుపెట్టుకోండి.
బాబు కనపడుతుంది రాజా రమ్మని ఇలాగ.
వీరు దేవుని కన్నా ఎక్కువగా ఇష్టపడ్డారు. అమెరికాలో ఉన్న ప్రజలు, సొదొమ గొమొర్రా ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా అలాగే ఇష్టపడ్డారు. దేవుని ప్రక్కన పెట్టి పాపంలో పడిపోయారు. ఇక్కడ వీళ్ళు దేవుని ప్రక్కన పెట్టి పాపంలో పడిపోయారు. చూడండి, బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడున్న ఆ యొక్క వాక్యానికి ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఇంక్లూడింగ్ ఉంటుంది. వీరు త్రాగుతూ తన్నాలు చేసుకుంటూ డిస్కో డ్యాన్సులు, ఆ డ్యాన్సులు, అటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. అక్కడ వాళ్ళు కూడా అదే చేసుకుంటూ వచ్చారు. ఆ సమయంలో నుంచి దేవుడు నిలబెట్టాడు. దేవుని స్తోత్రం. ఎవరు నిలబెట్టారు తెలుసా? లోతుని వారి కుటుంబాన్ని బయట తీసుకొచ్చారు. అమెరికాలో కూడా తీసుకొచ్చారు తెలుసా? ఏమే చూసారా వీడియో మీరు? అమెరికాలో ఎవరు తీసుకొచ్చారు? అక్కడ ఎవరైతే దేవుడి మీద ఆధారపడ్డారో వీడు వాళ్ళు రక్షించాడండి. ఈరోజు వాక్యం సెలవిస్తూ ఉంది, నీకున్న దాన్ని బట్టి నువ్వు దేవుని కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ ఆరోగ్యం ఇచ్చింది నీవేనయ్యా, నీకు స్తోత్రములు. ఈ యొక్క కుటుంబాన్ని ఇచ్చింది నీవేనయ్యా, నీకు స్తోత్రములు. నాకు ఈ పంటలు ఇచ్చావయ్యా, నీకే స్తోత్రములు. ఈ భూమి ఇచ్చావయ్యా, నీకే స్తోత్రములు. పీల్చడానికి గాలి ఇచ్చావయ్యా, నీకే స్తోత్రములు చెప్పేసి నీకున్న దాన్ని బట్టి నువ్వు దేవుని స్తుతించడం మొదలు పెడితే నీ జీవితంలో ఎప్పుడు కూడా ఎటువంటి ప్రమాదాలు నీ చుట్టూ వెళ్తున్నా, ఎటువంటి రుగ్మతలు నీ చుట్టూ వెళ్తున్నా, ఎటువంటి సమస్యలు నీ చుట్టూ వస్తున్నా, ఎటువంటి రోగమే నిన్ను ఇబ్బంది పెడుతున్నా, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి భయపడవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం సెలవిస్తా ఉంది, మనుషులు ఎలా ఉన్నారండి? ఈ గడ్డిని పోలిపోయిన మనుషులకి ఏముందంట? గర్వము, అహంకారము, ఇంకా క్రోధము, కోపాలు, ఇంకా ఇంకా ఇంకేముంటాయి?
మెంటల్.
ఆ, మెంటలు కాదురా, ఇంకా అసూయలు, ఆ ఇతరితర ఇతరితర ఆ, ఆ, ఇతర మీద ఇతర మీద ఇతర మీద యుద్ధాలు ఇన్ని ఉన్నాయండి. దేవుని స్తోత్రం. గడ్డితో పోలుస్తా ఉన్నాడు దేవుడు. చూడండి, చదవమ్మా సార్ మళ్ళా పేతురు రాసిన మొదటి పత్రిక ఇరవై ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనము.
సర్వ శరీరులు గడ్డి పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది.
సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు. చాలమ్మా, వారి అందమంతా ఎలా ఉందంట? ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చేస్తా ఉన్నారు సోకులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు అందాలు పెట్టుకుని ఇన్స్టాగ్రామ్ ఏం చేస్తున్నారు? వాక్యం అర్థమవుతుందా మీకు? ఎంతమందికి అర్థమవుతుంది? దేవుని స్తోత్రం. ఇన్స్టాగ్రామ్లో సోకులు చేసిన వారు చెప్తా ఉన్నాను చూడండి, నీ అందమంతా ఎలా ఉందంట? చాలు. కొత్త వలసలో ఒక సిస్టర్ ఉన్నారు. ఆ యొక్క అమ్మాయి సాక్షిని ఫుల్ వెళ్ళలేదు. పాప ఆ సిస్టర్ దేవుని భయభక్తులు కలిగి బాగా ఎదిగిన అమ్మాయి. వాళ్ళ కుటుంబం పల్లెటూరు, కొత్త వలస నుంచి ఆ పల్లెటూరు అక్కడ ఏదో చెప్పింది ఆ సిస్టర్. పాస్టర్ నాకు ఫుల్ చూడలేదు వీడియో. అయితే ఆ సిస్టర్ పాపం చాలా భయభక్తులు పెరిగిన సిస్టరు. ఇంటర్లోకి వెళ్ళిన తర్వాత సోకు ఎక్కువైపోయింది పాపం ఆ పిల్లకి. ఇంటర్లోకి వెళ్ళింది ఏమొచ్చింది? కొమ్ములు వస్తాయి. కాలేజీకి వెళ్తే ఏంటంటే కొమ్ములు వచ్చేస్తూ ఉంటాయి వీళ్ళకి, అదేంటో కానీ. అయితే వచ్చిన తర్వాత ఈ అమ్మాయి ఏం చేసింది? స్నేహితులు మైకులు పడిపోయి ఇంకా సోకులు చేయడం మొదలెట్టింది. దేవుని వదిలేసింది. ఇంకా దేవుని వదిలేసింది. ఇంకా మందిరం లేదు, ప్రార్థన లేదు, ఆత్మీయ జీవితం ఏమీ లేదు. అలాగే వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఉన్న సమయంలో మరి ఏం జరిగింది తెలియదు. ఆ అమ్మాయికి సడన్గా కడుపు నొప్పి స్టార్ట్ అయిపోయింది. మన కేజీహెచ్లో భవానీ వార్డులో జాయిన్ చేస్తారు. దేవుని స్తోత్రం. గొప్ప టెస్ట్ మన సిస్టర్ది. అమ్మాయి చావు బతుకు నుంచి దేవుడు నిలబెట్టాడు. నీ అందాన్ని చూసి నువ్వు మురిసిపోతున్నావేమో ఈరోజు. నీకున్న ఆ యొక్క ఆ ఉన్న బలాన్ని బట్టి మురిసిపోతున్నావేమో. అవన్నీ దేవుడు దేనితో పోలుస్తున్నాడు? ఎలాగమ్మా? గడ్డి పువ్వులే. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూస్తే చాలమ్మా, దేవుని స్తోత్రం. ఒక్కొక్కరు రీల్స్, స్టేటస్లు, ఇంకా ఇంకా ఇంకేమున్నాయి, ఇంకా ఇంకేమా స్టోరీలు, దేవుని స్తోత్రం, హైలైట్స్ ఒక్కొక్కటి పెడతా ఉన్నప్పుడు ఆలోచించుకోండి. నీ ముఖాన్ని చూసుకొని ఎప్పుడైనా అద్దం ముందు నించొని ప్రభా ఈ అందాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు చెప్పారు ఎవరైనా? చెప్పరు. దేవుని స్తోత్రం చెప్పరు. ప్రభా ఈ బలాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు చెప్పారా? చెప్పరు. ప్రభా ఇగో ఈ రోజు నా కళ్ళు నా కళ్ళు ఇచ్చినందుకు నీకు వందనాలు చెప్పారా? చెప్పరు. నా నోరు ఇచ్చినందుకు నీకు వందనాలు దేవుడు చెప్పారా? చెప్పరు. ఎందుకంటే ఎంతసేపు మన కళ్ళకి ఆ, మన యొక్క దేహాన్ని చూసి మురిసిపోవడం తప్ప ఇది ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు యేసయ్యా. నిజంగా నువ్వు ఇవ్వకపోతే ఒక్క మనిషి ఒక్క ఒక్క నిమిషం ఆలోచించండి, బలంగా కానీ ఈ రోజే కానీ మనం జ్వరం వస్తే మనం లోపడిపోతాం, లోపడిపోమా? కుంగిపోతామండి. అలాంటి బలహీనులమండి మనము. అలాంటి బలహీనుల్ని దేవుడు ప్రేమించి నిలబెడతా ఉన్నాడు.
అలాంటి బలహీనమైన పరిస్థితుల నుంచి దేవుడిని కాపాడుకుంటూ వస్తా ఉన్నాడు. ఈరోజు వాక్యం సెలవిస్తా ఉంది, నరుని యొక్క ఆయుస్సు గడ్డి వలె ఉంది. నీ అందం ఎలా ఉంది? గడ్డి పువ్వు వలె ఉంది. నీ అందాన్ని చూసి మురిసిపోవడానికి ఏంటి లేదు. దేవుని స్తోత్రం. నీ అందాన్ని చూసి ఎవరు మురిసిపోతారు తెలుసా? నీ భర్త మురిసిపోవాలి. ఈ ఇన్స్టాలో చేసే సోకులన్నీ కూడా ఎవరు ఎవరు ముందు చేయాలి? నీ భర్త ముందు చేయి, మంచిగా ఉంటది. ఆఫ్టర్ వివాహం, పెళ్ళైన తర్వాత, ఆఫ్టర్ మ్యారేజ్. లేదంటే నీ యొక్క నీ అందాన్ని, నీ దేహాన్ని ఎవరు పొగడాలి తెలుసా? నీ భర్త పొగడాలి, నీ భార్య పొగడాలి. అంతేగాని ఊరోళ్ళు ముందుకు వెళ్ళిపోయి నువ్వు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అడ్డమైన పనులు చేసుకుని బతికితే మాత్రం నీ అందం ఎవరు చూస్తున్నారు? ప్రపంచం చూసేస్తుంది. దేవుని స్తోత్రం. ఇప్పుడు అడుగుతా ఉన్నాను అమ్మ, ఇక్కడ పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ వయసులోని పెళ్ళవకముందు పెళ్ళవకముందు ఎవరికైనా ఎక్కువ మాట్లాడేవారు అమ్మ? ఇక్కడ పెద్దవారు మాట్లాడేవారు కాదండి. నాకు తెలిసిన వరకు అయితే మా తాతలు కానీ మన మా నాన్న ఆ టైంలో జనరేషన్ చూసుకున్నట్లయితే పెళ్ళి కాకముందు ఎవరితో మాట్లాడడం కూడా భయపడేవారు. ఇప్పుడా పెళ్ళి అయినా అనవసరం, పెళ్ళి కాకపోయినా అనవసరం, ఎక్కడికి వచ్చింది అంతనా సోషల్ మీడియా. దేవుని స్తోత్రం. ఇదంట సోషల్ మీడియా ఎంత చెత్త తెలిసింది మీకు అది. ఒక్కసారి ఇన్స్టా ఓపెన్ చేసి చూస్తుంటే దరిద్రాలు వస్తూ ఉన్నాయి అందులో. దరిద్రాలండి. దేవుడు ప్రతి దాన్ని కూడా అనుకూలంగా పెట్టాడు. అంటే అది తప్పని అంటలేదు, కానీ అది మంచిగా చూపించాల్సిన ప్రజలు ఎలా చూపిస్తున్నారు? తప్పుగా చూపిస్తున్నారు. అక్కడ వ్యభిచారం కనిపిస్తా ఉందండి, జ్ఞాపకం ఉంచుకోండి. ఇక్కడ ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారో వాళ్ళు జ్ఞాపకం ఉంచుకోండి. నీ దేహము దే-, నీ యొక్క భర్త చూడాలి, నీ యొక్క కనులు నీ భర్త చూడాలి, నీకున్న అందాన్ని ఎవరు చూడాలి? పెళ్లి కాని వారు మాత్రం నీ భర్తగా చూపించుకోవాలి. దేవుని స్తోత్రం. అంతేగాని అట్టమైన వారు చూడడానికి వీల్లేదు. పురుషులు కూడా చెప్తా ఉన్నాను, నీ శరీరాన్ని నీకు భర్త నీ భార్య ముందు కనపరుచుకోవాలి. అంతేగాని ఇష్టానుసారంగా నీ జీవితం పాడు చేసుకోవడానికి వీల్లేదు. ఇష్టానుసారంగా నీ బ్రతుకును మార్చుకోవడానికి వీల్లేదు. నీ నీ యొక్క ఆయుష్ గడ్డి పువ్వులే ఉంది, జ్ఞాపకం ఉంచుకో. ఏ క్షణంలో ఏం సంభవిస్తుందో తెలియదండి. నీ అందం ఎలాగుంది? గడ్డి పువ్వు వలె ఉంది. అందాన్ని చూసి మురిసిపోకండి, అందం ఇచ్చిన దేవుని చూసి మురిసిపోండి. ఆమేన్. బలాన్ని చూసి మురిసిపోకండి, బలం ఇచ్చిన దేవుని చూసి మురిసిపోండి. నీకు ఇచ్చిన ఆస్తిని బట్టి మురిసిపోకండి, ఆస్తి ఇచ్చిన దేవుని చూసి మురిసిపోండి. నీకు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి దే-, మురిసిపోకండి, ఉద్యోగం ఇచ్చిన దేవుని చూసి మురిసిపోండి. నీకు ఇచ్చిన కన్నదాన్ని బట్టి, బిడ్డలు బట్టి మురిసిపోకండి, ఇచ్చిన దేవుని బట్టి స్తుతించండి, దేవుని స్తుతించండి. హల్లెలూయా. ఈరోజు చెప్తున్నాను చూడండి, నాకు నా కొడుకు పుట్టాడు కానీ నన్ను చూసి మురిసిపోలే. ఒకటే ప్రార్థన, ప్రభువా నీవిచ్చావు, నీకే స్తోత్రం అని చెప్పాను. ఆమేన్. నిజంగా ఈ రోజు వరకు నా కొడుకు నా కొడుకుని ఎప్పుడు ఎక్కువని మురిసిపోలేదు. ఎందుకంటే వాడంటే ఇష్టమే. అలాగని చెప్పి దేవుడి కంటే ఎక్కువగా ఇష్టపడట్లేదు నేను. ఎందుకంటే దేవుడి కంటే ఎక్కువగా ఇష్టపడడానికి వీల్లేదండి. దేవుడు ఇచ్చాడు కాబట్టి ఈరోజు అది లోకానికి వచ్చాడు. అందుకే ఇందాక పాట పాడాం కదా, పిండమునై నేనుండగా నీ కన్నులు నన్ను చూచెనే, నా తల్లి గర్భమందున నన్ను నిర్మించిన వాడవు నీవే. మన తల్లి గర్భంలో ఎవరైనా నిర్మించింది? యేసే నిర్మించాడండి. ఈరోజు వాక్యం ఆలకిస్తున్న మీ అందరికీ తెలియజేస్తున్న మాట ఏం తెలుసా? మన ఆయుష్ గడ్డి పువ్వులే ఉన్నది. మనకున్న దాన్ని బట్టి దేవుని స్తుతించండి. మొట్టమొదటిగా మనకున్న ప్రతి దాన్ని బట్టి దేవుని స్తుతించండి. మనకున్న ప్రతి దాన్ని బట్టి దేవుని గణపరచండి. మనకున్న ప్రతి దాన్ని బట్టి దేవునికి నామాన్ని గణపరచండి. మనకున్న ప్రతి దాన్ని బట్టి దేవునికి నామాన్ని కొనియాడండి. అంతేగాని నాది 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 అనకండి దయచేసి. అక్కడ ఉన్న ప్రజలు అలాగే అనుకున్నారండి, అందుకే వాళ్ళ జీవితం ముగింపులోకి వచ్చేసింది. చూడండి, కీర్తన గ్రంథము అరవై రెండో అధ్యాయము రెండో వచనము. కీర్తన గ్రంథము అరవై రెండో అధ్యాయం రెండో వచనము
ఎత్తైన నా కోట ఆయనే.
చూడండి, ఎవరంట? ఎత్తైన ఎత్తైన నా కోట ఎవరంట?
నా కోట ఆయన ఆయనే.
ఆయనే. రెండోదిగా,
నేను అంతగా కదిలింపబడను.
నేనంతగా కదిలించబడను ఎన్నాళ్ళు మీరు.
ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు?
ఇదేనమ్మా అరవై రెండో అధ్యాయము రెండో వచనం కీర్తనలు.
ఆయనే నా ఆశ్రయదుర్గము.
అది ఆయన నా ఆశ్రయదుర్గము,
ఆయనే నా రక్షణకర్త.
ఆయన నా రక్షణకర్త,
ఎత్తైన నా కోట ఆయనే.
ఎత్తైన నా కోట ఆయనే. చాలు, దేవుని స్తోత్రం. ఏంటంటే మొట్టమొదటిగా ఏంటంటే మొట్టమొదటిగా ఆయన నా ఆశ్రయదుర్గము. నీ ఆశ్రయదుర్గం ఎవరై ఉండాలి? చెప్పాలా గట్టిగా? దేవుని స్తోత్రం. నిద్రపోతున్నా చెప్పండి హల్లెలూయా. రైట్, ఎవరు నిద్రపోలేదు అంటే అర్థమవుతుంది. వాక్యం బాగా ఆలకిస్తున్నారు మీరు. అంటే ఈరోజు వాక్యము మీ హృదయంలోకి వెళ్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఆశ్రయదుర్గం ఎవరై ఉండాలి? యేసై ఉండాలి. మీ అందరూ ఒక మాట చెప్పనా? దేవుని ప్రేమిస్తే నీ భార్యను ప్రేమిస్తావు, దేవుని ప్రేమిస్తే నీ భర్తను ప్రేమిస్తావు, దేవుని ప్రేమిస్తే నీ కన్నతల్లిని ప్రేమిస్తావు, దేవుని ప్రేమిస్తే నీ నీ యొక్క కన్నతండ్రిని ప్రేమిస్తావు. నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తే నీ బిడ్డలను ప్రేమిస్తావు. అసలు ప్రేమకి నిదర్శనమే యేసయ్య గారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రేమకి నిదర్శనమే యేసు ప్రభు గారు. ఈరోజు వాక్యం ఆలకిస్తున్న మీ అందరికీ నేను తెలియజేస్తున్న మాట ఏం తెలుసా? మీ కుటుంబంలో మీరు యేసయ్యని ప్రేమించడం మొదలెట్టండి, మీరున్న ప్రదేశంలో అందరినీ ప్రేమించడం మొదలు పెడతారు. హల్లెలూయా. అటువంటి స్వభావం దేవుడు మనకి ఇచ్చేస్తాడండి ఆ టైంకి. ఆ టైంలో అటువంటి స్వభావం దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఈరోజు నా ఆయన నా ఆశ్రయదుర్గము, ఆయన నా రక్షణకర్త. నువ్వు గడ్డి పువ్వులే ఉన్నావు, మనందరం గడ్డి పువ్వులే ఉన్నాం. సర్వ శరీరంలో గడ్డి పువ్వులతో దేవుడు పోలుస్తూ ఉన్నాడు. నీ అందం ఎలాగుందంట? మన అందం ఎలాగుందంట? ఆ, దేవుని స్తోత్రం. మన అందం గడ్డి పువ్వులే ఉంటుందండి. పొగిడించుకోకండి. నేను ఎలాగున్నాను ఎలాగంటారు చాలామంది. దేవుని స్తోత్రం. నించుంటారు, నేను ఎలాగున్నాను చెప్పండి. మెలికలు తిరిగిపోతూ ఉంటారు. నాకు ఆ మెలికలు రావు, నాకు రావు కాబట్టి నేను చేయలేకపోతా ఉన్నాను. చాలామంది ఎలాగున్నాను చెప్పండి, బాగున్నానా, అందంగా ఉన్నానా, ఇంకా చెప్పాలా? ఇంకా మీకు బాగా వచ్చు ఇక్కడ చాలామందికి పిల్లలకి. నేను అందంగా ఉన్నానా?
ఆ, నేను మంచిగా రెడీ అయ్యానా, ఇంకా మంచిగా ఇంకా ఉన్నానా, ఆ, సో ఇటువంటి మాటలు వస్తూ ఉంటాయి.
నా డ్రెస్ బాగుందా?
కానీ గుర్తుపెట్టుకోండి, మంచిదే, నేను తయారవుదు అంటలేదు, మంచిగా ఉండదు అంటలేదు, కానీ నీ అందాన్ని చూసి నువ్వు ఎవరిని కనపరచాలి తెలుసా? దేవుణ్ణి. నువ్వు మంచిగా బయలుదేరి దేవుని యొద్దకు వెళ్ళి మోకరించి, ప్రభువా నేను అందంగా ఉన్నానా అని అడిగా ఎదురు అడిగావా? అడగవండి. మరలా అనుకుంటాం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన, దేవుడు లోకాన్ని ఎంతో చూస్తున్నాడు, దేవుడు లోకమును దేవుని కందిసి లోకమంతా సంచారం జరుగుతుంది అంటాం. కానీ దేవా ఇగో ఈరోజు మంచి బట్టలు వేసాను, నేను బాగున్నానా అని దేవుని అడిగా ఎప్పుడైనా? అడగరు. మనుషుల దగ్గరకు వచ్చి మాత్రం నేను బాగున్నానా, నా డ్రెస్ బాగుందా, అందంగా ఉన్నానా ఇన్ని అడుగుతూ ఉంటారండి. వాక్యం సెలవిస్తూ ఉంది, గుర్తుపెట్టుకోండి. మన ఆయుష్ గడ్డిని పోలుందండి. బాగా మేకప్ వేసుకున్నారు చూడండి, అంటే మంచిగా రెడీ అయిన వాళ్ళు, నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ దేవుని దేవుని ముందు పెట్టిన తర్వాత నీ జీవితం ముందుకు వెళ్తుందండి. నువ్వు బయలుదేరిన తర్వాత నువ్వు అడగాల్సింది ఎవరిని తెలుసా? మనుషులు కాదు. ప్రభువా ఇదిగో నీవిచ్చిన అందం నాయన, నువ్వు ఇచ్చిన ఆరోగ్యం నాయన, నువ్వు ఇచ్చిన బలం నాయన, నువ్వు ఇస్తే గానీ నేను ఎక్కడికి వెళ్ళలేను ప్రభువా అని నువ్వు మోకరించి, నువ్వు బయలుదేరే ముందు నువ్వు మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా నేను అందంగా ఉన్నానా నువ్వు దేవుని అడిగితే చాలండి. దేవుడు ఎంత గొప్ప తెలుసా? అసలు మనిషికి అందం ఇచ్చిందే దేవుడు. బైబిల్ గ్రంథములో శారమ్మ గారు ఎంత అందగత్తె తెలుసా? శారమ్మ గారు, రిబ్కా గారు ఎంత అందగత్తె తెలుసా? అందరూ, లేయా గారు, రాహేలు గారు, మన యొక్క పితరులు, మన యొక్క పెద్దలందరూ కూడా బైబిల్ గ్రంథంలో అందరూ కూడా మంచి అందగత్తెలేండి. దేవుని కృప వాళ్ళ చుట్టూ ఉంది కాబట్టి వారు అంత అందంగా తయారయ్యారు. మీ అందరికీ ఒక విషయం తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడితో సావాసం కలిగి ఉంటే మీరు ఏమీ చేయవసరం లేదు. ఆమేన్. పాస్టర్ గారు ఏం పెట్టుకోకపోయినా ఒక్కోసారి నాకు అందంగా కనిపిస్తూ ఉంటారు. దేవుని స్తోత్రం. నిజమే అండి, నా భార్య గారు చెప్తున్నాను, పర్లేదు. పాస్టర్ గారు ఏం పెట్టుకోకపోయినా ఒక్కోసారి చూ అంటే ఎప్పుడైనా మామూలు చూస్తూ ఉన్నప్పుడు ఆమెలో ఒక ఒక గ్లో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు చెప్తుంది ఈ మాట? నీ భార్య నీకు అలా కనిపించాలి, నీ భర్తలు నీకు కనిపించాలి. అంతేగాని మనలో ఉన్న ప్రాబ్లం ఏంటి తెలుసా? మన భర్త ఏమో, మన భార్య ఏమో అమ్మోర్లా కనిపిస్తుంది. దేవుని స్తోత్రం. ఈ మాట నేను తప్పుగా అనుకోకండి. ఆ మన భార్య ఎలా కనిపిస్తుంది? దయ్యంలా కనిపిస్తుంది. బయట ఉన్న బయట ఉన్న స్త్రీలు ఎలా కనిపిస్తూ ఉంటారు? ఆ ఎలాగో కనిపిస్తూ ఉంటారు. దేవుని స్తోత్రం. దయచేసి అటువంటి మనసులోకి వెళ్ళిపోకండి. ఇప్పుడు వరకు స్టిల్ నలభై సంవత్సరాలు ఉన్నవారు కూడా పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి. మనకిచ్చిన భార్య బట్టి దేవుని స్తుతించండి. పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు దాటిపోయిన పిల్లలు పుట్టట్లేదు. నీకు ఇచ్చిన బిడ్డలు బట్టి దేవుని స్తుతించు. అది ఆడపిల్ల మగపిల్ల కాదు, నీకు ఇచ్చిన బిడ్డలు బట్టి దేవుని స్తుతించు, అంతే. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.
మన శరీరము మనకు ఆయుష్ గడ్డిని పోలి ఉన్నది. రెండోదిగా నీ అందం కూడా ఎలా ఉందంట? రెండో మాటగా నీ యొక్క అందము కూడా గడ్డిని పోలి వలె ఉన్నది. నీ అందం ఉన్నంతసేపు కూడా ఇష్టానుసారం తిరిగేసి అందం పోయిన తర్వాత మూలకొచ్చి కూర్చోవడం ప్రయోజనం లేదు. ఉన్నప్పుడే, అందుకే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి. నీ దగ్గర ఉన్నప్పుడు దేవుని స్తుతించు, దేవుడు నిన్ను ఇంకా కనపరుస్తాడు. ఆమేన్. మూడోదిగా ఆయనే నా ఆశ్రయదుర్గము. ఎవరంటే మన ఆశ్రయదుర్గము? ఎవరు మన ఆశ్రయదుర్గము? ఆ లేదు లేదు లేదు, మా ఆయన ఆయన మా ఆయన నేను ఆశ్రయదుర్గం అంటారు. ఏమంటారు? ఆ మా అమ్మ నేను ఆశ్రయదుర్గం, మా నాన్న నేను ఆశ్రయదుర్గం. ఆ లేదండి, నాకు కొద్ది రోజుల్లో నా లైఫ్ పార్ట్నర్ అండి ఆశ్రయదుర్గం అనుకుంటున్నారేమో. లేదండి, నీ ఆశ్రయదుర్గం నా యేసయ్య, నా ఆశ్రయదుర్గం నా యేసయ్య. నీ భార్య కాదండి, నీ భార్యను ప్రేమించాలి, కానీ ఆశ్రయదుర్గంగా నువ్వు ఎవరిని కట్టుకోవాలి తెలుసా? నా యేసయ్యని కట్టుకోవాలి. చెప్పాను కదా, యేసయ్యని ప్రేమిస్తే నువ్వు అందరినీ ప్రేమిస్తావు, ఆటోమేటిక్గా ప్రేమ వచ్చేస్తుంది. నువ్వు వద్దు, నేను వెళ్ళను, అక్కడికి వెళ్ళను, నేను ప్రేమించను అనుకున్నా కూడా, అంత కోపంలో ఉన్నా కూడా ఆటోమేటిక్గా యేసయ్య నీ హృదయంలోకి వచ్చి నిన్ను ప్రేమించేలా చేస్తాడు. ఆమేన్. యేసయ్యని ప్రేమించకపోతే మనం ఎప్పుడు దయ్యాలా కనిపిస్తూ ఉంటాం అందరికీ. ఆమేన్. నిజం చెప్తా ఉన్నా, వాళ్ళ మొక్కలు ఎప్పుడు దయ్యంలా కనిపిస్తూ ఉంటాయి. యేసయ్యని ప్రేమించిన వాళ్ళు దీవించబడతారు. మరి మూడోదిగా ఆయనే నా ఆశ్రయదుర్గము. నాలుగోదిగా ఆయనే నా రక్షణకర్త. నేను రక్షించేవాడండి, నేను ప్రొటెక్ట్ చేసేవాడు, నిన్ను నిన్ను ఎక్కడికి వెళ్ళినా సంరక్షించేవాడు. నువ్వు ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నా, నువ్వు ఏ ప్రదేశంలోకి వెళ్తున్నా, నువ్వు ఒంటరిగా ఏ ప్రాంతంలో ఉంటున్నా, నువ్వు ఒంటరిగా జీవిస్తున్నా, లేదా ఒంటరిగా నీ జీవితంలో ఎక్కడికి వెళుతున్నా నేను రక్షించేది నా యేసయ్యనండి. ఇప్పుడు భర్త బయటికి వెళ్ళొచ్చు, భార్య ఒంటరిగా ఉంటుందా ఉండదా? ఇంట్లోని ఉంటుందండి, బిడ్డలు పెట్టుకుని ఒంటరిగా ఉంటుంది. ఆ టైంలో ఏదో సమస్య రావచ్చు, భర్త ఎక్కడో దూర ప్రదేశం ఉండొచ్చు, లేదా తల్లిదండ్రులు ఎక్కడో దూర ప్రదేశం ఉండొచ్చు. అప్పుడు రక్షించేది ఎవరండి? నా యేసయ్యే. దేవుని స్తోత్రం. నేను రక్షించేది నా యేసయ్యే అండి. అందుకనే పగలు ఎండ దెబ్బ రాత్రి వెలుగు దెబ్బలు తగలకుండా నా దేవుడు నిన్ను కాస్తా ఉన్నాడు యేసునామములో. ఆమేన్. ఈరోజు వాక్యం ఆలకిస్తున్నా నీతో నా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నిన్ను రక్షించేది నా యేసయ్యే. నా నాలుగో మాటగా నా రక్షణకర్త నా యేసయ్యే అని చెప్పాలి. నేను రక్షించేది నా యేసయ్యే. ఏ మనుషుల్ని రక్షించరండి, ఏ అధికారులు రక్షించరు, ఏ పోలీసులు రక్షించరు, ఏ యొక్క రాజకీయ నాయకులు రక్షించరు. ఏం తెలుసా? వాళ్ళు కూడా కొద్ది కొద్ది రోజులు నిన్ను విడిచిపోతారు. దేవుని స్తోత్రం. నేను రక్షించేది నా యేసయ్యే. ఏ యొక్క ప్రాబ్లం ఉండిపోయావేమో, ఏ సమస్యలు ఉండిపోయావేమో, ఏ యొక్క ఇబ్బందికరమైన వాతావరణంలో ఉండిపోయావేమో, నేను రక్షించేది నా యేసయ్య. ఈ రోజు వాక్యంతో నా యేసయ్య నాతో కూడా మాట్లాడుతున్నాడు యేసునామములో. ఆమేన్. ఎందుకు ఈ మాట సెలవిస్తాను తెలుసా? నేను రక్షించడానికి ఎవరు లేవరు, ఎవరు లేకపోవచ్చు, కానీ నేను రక్షించేది నా యేసయ్యే.
ఐదో మాటకు చూడండి, అక్కడ ఉంది ఎత్తైన నా కోట. ఏంటంట? ఎత్తైన నా కోట, నేను అంతగా కదిలించబడను. కేజీహెచ్ చూసారు ఎప్పుడైనా? కేజీహెచ్ ఒకటి, జిల్లా కోర్టు ఒకటి, ఇవన్నీ మన బ్రిటిష్ వాళ్ళు కట్టారంట. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కట్టారు. అవి కదిలించబడుతున్నాయండి ఇప్పటికీ? కదిలించబడట్లేదు. మన బిల్డింగ్లు ఇరవై సంవత్సరాలకి పది సంవత్సరాలకి ఏమవుతున్నాయి? కొన్ని రాలిపోతా ఉన్నాయి. అంతకన్నా పవర్ఫుల్ దేవుని యొక్క రాజ్యము. దేవుని స్తోత్రం, ఆమేన్. ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలించబడను. యేసు ప్రభు గారి మీద ఆధారపడిన వారి అంతగా కదిలించబడరండి. ఈరోజు వాక్యం ఆలకిస్తున్న మీ అందరు కూడా ఐదో మాట మాట్లాడుతూ ఉన్నాను, మీరు కదిలించబడరు. ఎందుకంటే దేవుడి మీద ఆధారపడ్డారు కాబట్టి. కష్టం వచ్చినా కదిలించబడకూడదు, నష్టం వచ్చినా కదిలించబడకూడదు, ఇబ్బందికర వాతావరణం వచ్చినా కదిలించబడకూడదు, ఏ ఇతరులు మనం దూషిస్తున్నా కదిలించబడడానికి వీల్లేదు. అనేక మంది దండేసి సంఘాన్ని లేపేసినా కదిలించబడకూడదు యేసునామములో. ఆమేన్. అర్థమైందా వాక్యం మీకు? ఐదో మాటగా ఇక్కడ మందిరం లేపేద్దామన్నా కదిలించబడకూడదు యేసునామములో. అటువంటి తెగింపు రావాలా, అటువంటి అభిషేకంతో ముందుకు వెళ్ళాలా. ఇక్కడ ఎవరైనా ఇగో నేను కదిలించబడుతున్నానంటే గుర్తుపెట్టుకో, నీవు ఎత్తైన కోటగా యేసయ్యని అంగీకరించట్లేదు. నువ్వు ఎత్తైన కోటగా యేసయ్యని అంగీకరిస్తే నువ్వు కదిలించబడవు. చూడండి, మొండోళ్ళకి ఎంత కుట్టినా తగిలినా కూడా ఏమంటాడు? ఏమంటాడు? కొత్తగా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అనుకోండి, ఎవరైనా ఎవరైనా కొత్తగా పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏమనిపిస్తుంది? భయం వేసేస్తుంది. ఇంకేమేస్తుంది? ఏం చేస్తారో బాబు, ఏట్రా బాబు, ఏ పిల్లలు సైలెన్స్గా ఉండాలి. కొత్తగా స్టేషన్కి అడుగు పెట్టారనుకోండి ఎవరైనా, శివరంగా వచ్చేస్తుంది, భయం వేసేస్తుంది. వాళ్ళు ఏమనకపోయినా మనలో ఏముంటుంది అక్కడ? భయం ఉంటుంది. అదే వ్యక్తి రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, అలాగ ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఏమవుతుంది? అలవాటు అయిపోద్ది. ఇంకా ఆడే ఈ ఈ ఈ పోలీసులు పలకరించిపోయినా, సార్ బాగున్నారా, సార్ ఎలా ఉన్నారు, తిన్నారా, టీ తాగారా, ఈడే ఏం చేస్తారు, వాళ్ళని పలకరించి మొదలు పెడతాడు. ఒక వ్యక్తిని పదే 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 కొడుతుంటే డియా సైలెన్స్గా ఉండాలి. పదే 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 కొడుతుంటే మనిషి ఏమవుతాడు చెప్పాలా?
మొండి తేరిపోతాడు, మొండి తేరి.
ముందేరిపోతాడండి. ఆడెంత ఇంకా కర్ర ఇచ్చి కొట్టుకో పర్లేదు అంటాడు. దేవుని స్తోత్రం. ఏమంటాడు? కొట్టుకో, నన్ను ఎలా కొట్టుకుని కొట్టుకో అంటాడు. కారణం ఏం తెలుసా? వాడు మొండు బారిపోయాడు. నువ్వు యేసయ్యని ఎత్తైన కోటగా కట్టుకుంటే నువ్వు కదిలించబడవు యేసునామములో. నువ్వు యేసయ్యని ఎత్తైన కోటగా నిలబెట్టుకుంటే నువ్వు కదిలించబడవు. దేంట్లో కదిలించబడవు తెలుసా? మనుషుల్ని నిందలేసినా కదిలించబడవు. రెండోదిగా శ్రమలు వచ్చినా కదిలించబడవు, దుఃఖం వచ్చినా కదిలించబడవు. రోగమే నీ మీ నెత్తి మీదకి వచ్చి ప్రళతాండం చేసినా నువ్వు కదిలించబడవు. ఎందుకు తెలుసా? యేసయ్యని ఎత్తైన కోటగా నువ్వు కట్టుకున్నావు కాబట్టి. ఏమే ఎత్తైన కోటలో యేసయ్య ఉన్నప్పుడు, ఆ ఎత్తైన కోటలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు కదిలించబడతావా? కదిలించబడవు. ఇప్పుడు చూడండి, పాత పురాణంలో కోటలు కట్టుకునేవారు, పెద్ద పెద్ద రాజభవనాలు కట్టుకునేవారు. ఇప్పటికీ బొబ్బుల కోట, విజయనగరం కోట ఉంది. ఆ కోటలు ఎప్పుడు చూసారా? ఎత్తైన స్థలంలో ఉంటాయి, అంటే గోడలు అంత ఎత్తు ఎత్తు ఉంటాయి.
బయట వ్యక్తులు లోపల రావడానికి వీలు లేకుండా ఉంటాయి. నువ్వు యేసయ్యని ఎత్తైన కోటగా కట్టుకుంటే నీ జీవితం కూడా ఎత్తైన కోటగా దేవుడు నిలబెడతాడు. అంతేగాని యేసయ్యని కానీ నువ్వు పక్కన పెట్టేసుకొని ఎత్తైన కోటగా ఉండకపోతే నువ్వు ఎప్పుడు కూడా కదిలించబడుతూనే ఉంటావు. ఎప్పుడు కూడా ప్రతి చిన్న సమస్య వచ్చినా ఏమైపోతావు, డేలా పడిపోతావు. కొంచెం ఇబ్బంది వచ్చినా డేలా పడిపోతా ఉంటావు. ఈరోజు ఐదు మాటలు సెలవిచ్చాను. ఫస్ట్ మాట, సర్వ శరీరులు ఎలాగున్నారు? గట్టిగా గడ్డిని పోలి ఉన్నారు. వారి అందం ఎలాగుంది? రెండోదిగా ఎలా ఉందమ్మా? ఈ మాట పట్టుకొని పాస్టర్ గారు మీరు మమ్మల్ని చూసి అన్నారేమో అనుకోకండి దయచేసి. నేను అందరినీ అన్న, నన్ను కూడా అనుకున్నాను. దేవుని స్తోత్రం. కానీ అందము ఉంది, కానీ అందాన్ని ఇచ్చిన బట్టి ఎవరిని స్తుతించాలి? దేవుడు స్తుతించాలి. ఇప్పుడు అది జరగట్లే. దేవుడు.